హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నీ తాళి బంధానికి ప్రాణహాని ఉందమ్మా, నన్ను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తల్లి, వెంటనే కాపాడుకో, రక్షించుకో, లేకపోతే పరిస్థితి చేయి జారిపోతుంది. ఆ తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదమ్మా. త్వరపడు, ఏమాత్రం ఆలస్యం చేయకు తల్లి, త్వరపడి నేను చెప్పినట్టుగా చెయ్యి, నీ తాళిబంధం చావి చీటిని చింపేస్తాను అంటూ బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, ఏ ఉద్దేశంతో అంటున్నారు, ఎందుకోసం ఈ సందేశం మనకు తీసుకొచ్చి అందిస్తున్నారు, ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి. ఎందుకంటే బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా చాలా అమూల్యమైనదన్నమాట. ఎందుకంటే అది మన కోసం, మన బంగారు భవిష్యత్తు కోసం జరిపే మాట అయి ఉంటుంది. ఏదైనా కష్టాల్లో, ప్రమాదాల్లోనూ పడబోతుంటే, ప్రమాదపు అంచుల్లో ఉంటే హెచ్చరిస్తారు బాబాగారు, సూచన జారీ చేస్తారు. లేదంటే మరి శుతిమిస్తే జబ్బ పట్టుకొని మనల్ని ఆ ప్రమాదం నుంచి, అంచుల నుంచి బయటకు లాగుతాడు. కాబట్టి బాబాగారి మాటల వెనక ఉన్న అర్థం ఏంటో తప్పకుండా తెలుసుకొని తీరాలండి. ఇక బాబాగారి సందేశం వినే ముందు ఇక లైక్ చేసి వీడియోనైతే వినడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీ లైక్ అనేది మాకు చాలా అమూల్యమైనది. ఈ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుంది. ఇక బాబాగారి సందేశం ఏంటో విందాం. తల్లి, ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటావు కదమ్మా, బాబా నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను, ఎన్ని కన్నీళ్ళు పెట్టుకుంటున్నాను, కానీ ఎందుకు నువ్వు అసలు పలకట్లేదు, నా బాధ నా కన్నీళ్ళు ఏంటో కరిగించటం లేదా, నన్ను ఎందుకు ఇలా అనాథలా దిక్కులేని దానిలా వదిలేశావు, నేను ఎప్పుడు కష్టంలో ఉన్నాను బాబా అంటే చిరునవ్వుతో అలా చూస్తూ ఉండిపోతావు, కానీ నా కష్టానికి ఎందుకు నువ్వు పరుగు పరుగున వచ్చి నన్ను ఆదుకోవు అంటూ నన్ను ఎప్పుడు నిలదీస్తావు కదా తల్లి. బిడ్డ, ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ సాయి దగ్గరికి వచ్చి తండ్రి మేము కష్టాల్లో ఉన్నాం ఆదుకో అంటూ నువ్వు దీనంగా ఎవరు అర్థించినా కూడా పరుగు పరుగున వచ్చి వెంటనే నీ సాయి తండ్రి కాపాడుతాడు, రక్షిస్తాడు అని నువ్వే అపార్థం చేసుకున్నావు. బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నీకు జరగబోయేటువంటి ఈ సంఘటన గురించి నీకు హెచ్చరించాలని వచ్చాను. జాగ్రత్త అమ్మ, ఈ సంఘటన గురించి హెచ్చరించాలని వచ్చాను, జాగ్రత్త అమ్మ.
నీ ప్రతి కష్టము, ప్రతి సుఖము, ప్రతి బాధ అన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. కాబట్టే ఈరోజు నీకు రాబోయే ఆపద నుంచి, ప్రమాదం నుంచి నిన్ను గట్టెక్కించాలని, బయటపడేయాలని పరుగు పరుగున వచ్చాను. ఇప్పుడు చెప్పు, నేను నిన్ను పట్టించుకోవడం లేదా? నిన్ను గమనించటం లేదా? నీ కష్టాలు సుఖాలు చూడటం లేదా తల్లి? ఇప్పుడు చెప్పు. అంత మాత్రమే నీ మీద నాకు బాధ్యత లేకుండా, ప్రేమ లేకుండా ఉంటే ఈరోజు నీ కష్టానికి నిన్ను వదిలేసేవాడిని కదా. ఎందుకు పరుగు పరుగున వచ్చాను? నా బిడ్డ తాలిబంధం ప్రమాదంలో పడబోతుంది, తనను రక్షించాలి. తను ఎప్పుడు కూడా దీర్ఘ సుమంగలిగా సంతోషంగా పిల్ల పాపల భర్తలతో ఉండాలి అనే ఆశతోనే కదా నీ సాయి తండ్రి పరుగు పరుగున వచ్చాడు. మరి ఇవన్నీ కూడా నువ్వు గ్రహించకుండా నన్ను నిందిస్తావేంటి తల్లి? సరేలే, నా బిడ్డవే కదా, నువ్వు నిందించినా కూడా భరిస్తా. ఒక బిడ్డ తండ్రిని కాక ఇంకొవరిని నిందిస్తుంది? ఎవరి మీద నిష్ఠూరంగా మాట్లాడుతుంది? నువ్వు నా బిడ్డవు తల్లి. తల్లి, ఈరోజు నీకు ఒక నా భక్తురాలైన ఒక బిడ్డ సంఘటన గురించి చెప్తాను. నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ సాయి నీ తోడు ఉన్నాడా లేడా అనేది అంటూ బాబాగారు ఈరోజు ఎలా అంటున్నారండి. పరిపూర్ణంగా నమ్మకంతో బాబా నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు లేరయ్యా అని బాబాగారి పాదాలను పట్టుకొని శరణాగతి కోరేస్తే, శరణాగతి చేసేసినట్లయితే బాబాగారు అనుగ్రహం తప్పకుండా ఉంటుందనడానికి ఒక గొప్ప ఉదాహరణ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న ఈ సంఘటన. ఇది నారాయణ గారు ఆయన అనుభవాన్ని చెప్పారు. ఇప్పుడు ఇక 1996 సంవత్సరంలో జరిగింది ఈ సంఘటన. ముంబైలో దాదర్ ప్రాంతంలో ఘాట్ రోడ్డులో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల ప్రవచనాలు వినడానికి ఈయన కూడా వెళ్ళారు. ఈ నారాయణ గారు, ఆయన భార్య సాయి భక్తులు. ఇలా ప్రవచనాలు వినడానికి ఆయన వెళ్ళిన ఈ నారాయణ అనే గారికి కొంతసేపటికి ఆయనకెందుకో అసౌకర్యంగా అనిపించింది. గుండెలో ఏదో తేడాగా ఉంది, ఆరోగ్యానికి ఏదైనా అవుతుందేమో అని చెప్పి ఆయనకు గందరగోళంగా అనిపించింది. ఎందుకంటే ఆయన పరిస్థితి అలా అనిపిస్తుంది, ఆయనకే తేడాగా ఉంది. ఎక్కడ చాలాసేపు ఉండటం మంచిది కాదు, వెంటనే ఇంటికి చేరుకోవాలి, ఏది జరగకముందే ఇంటికి చేరుకోవాలి అనే ఉద్దేశంతోనే సరే ఏదైనా జరిగితే సహాయపడడానికి తోటి ప్రయాణికులు ఉంటారు అని బస్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుంది అంటూ డిసైడ్ చేసుకున్నాడు. ముందు ఇంటికి వెళ్ళిపోతున్న ఆయన ఏం చేస్తారంటే బస్ ఎక్కేస్తారు. ఆ బస్ ఎక్కేటప్పుడు ఏం చేశారంటే ఆయనకు సంబంధించిన వివరాలన్నీ కూడా రాసి జేబులో పెట్టుకున్నారనమాట. ఆయనకు ఏదైనా అయితే ఆ వివరాలు చూసి ఇంటికి తీసుకెళ్తారు అని తనతో ప్రయాణం చేస్తున్నంతసేపు కూడా ఆయన బాబాను తలుచుకుంటూనే ఉన్నారనమాట. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయే నమః, ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః అని చెప్పుకుంటూ చెప్పుకుంటూనే ఉన్నారనమాట. మనసులో ఎక్కడా కూడా ఆపట్లేదు. మనసుకు బాగలేదు, మనిషికి బాగలేదు, గందరగోళంగా ఉంది, ఏదో జరుగుతుంది అని ఆపదలు సూచిస్తుంది. కానీ ఈయన మనసులో బాబా గారిని స్మరించటం, బాబా గారిని నామాలను స్మరించటం మానలేదు, చెప్పుకుంటూనే ఉన్నారు. ఎప్పుడైనా సరే ఒంట్లో ఏ కాసింత నలతగా ఉన్నా బాబా గారికి నామాలను చెప్పుకుంటే జ్వరం, జలుబు లాంటివి మాత్రమే కాదండి, ఎంతటి పెద్ద జబ్బులైనా కూడా కొంచెం నిలిపిస్తుంది. స్త్రీలకు కాస్త గర్భాశయానికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఆ సమస్యలు కూడా తీరిపోతాయని చెప్తారు. కాకపోతే మనం ఇక్కడ చేయాల్సింది ముందు వైద్యుడికి చూపించుకుంటూ ఈ ప్రయత్నం చేయాలి. వైద్య ప్రయత్నాన్ని మానేసి ఒక బాబా నామాలను మాత్రమే చేయకూడదు. దైవ బలం ఉండాలి, అలాగే సైన్స్ పరంగా కూడా ఈ బలం కూడా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక్కొక్కసారి డాక్టర్లు ఎంత చూసినా కూడా నయం కాని జబ్బులు చేత కానీ ఒక్కొక్కసారి ఉంటుంది. అలాంటి సమయంలోనే దైవ బలం మనకు తోడవ్వాలి. అప్పుడండి మనం చేసే ఈ నామాలు కానీ ఈ స్మరణలు కానీ పరిస్థితి చేజారుతున్నప్పుడు భగవంతుడు శక్తి అనేది, ఆ భగవంతుడి శక్తి వలన మనకు ఆరోగ్యవంతులం అవుతాం. అది నిజంగా మిరాకిల్స్ జరుగుతాయని చెప్తారండి. ఇప్పుడు ఇక్కడ ఈరోజు కూడా అలాంటి మిరాకిలే జరిగింది. ఖచ్చితంగా చాలా ఇంట్రెస్టింగ్ అయిన వీడియో అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే ఆయన బస్సు దిగి ఇంటి వైపు వెళ్తున్నారనమాట. వెళ్తుంటే ఆ వీధిలో నారాయణ గారికి తెలిసినటువంటి ఒక డాక్టర్ ఉన్నాడనమాట. ఈయన నారాయణ గారిని చూసి ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతాడు. అడిగి వెంటనే చొరవగా చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళి ఆయనని పరీక్షించి చూస్తే ఆ డాక్టర్కి ఎందుకో ఆందోళనగా అనిపించింది. వెంటనే రక్తపోటు అది పరీక్షించారు. వెంటనే నారాయణ గారిని అడుగుతారనమాట ఈ డాక్టర్ గారు, మీకు రక్తపోటు కానీ గుండెకు సంబంధించినటువంటి అనారోగ్యం ఏదైనా కానీ ఉందా నారాయణ గారు అంటూ అడిగితే ఈ నారాయణ గారు ఏం చెప్తారు అంటే అలాంటిది ఏమీ లేదండి అని చెప్తారనమాట.
ఈయననేమో డాక్టర్ గారు ఇంకా ఏం చేస్తారంటే, నేను ఒక అరగంట తర్వాత మీ ఇంటికి వస్తాను రండి, ఇప్పుడు నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గరకు దింపేసి మళ్ళీ నేను వెనక్కి వచ్చి మళ్ళీ అరగంట తర్వాత వచ్చి మిమ్మల్ని చూస్తాను అని చెప్పి ఈ డాక్టర్ గారు ఏం చేస్తారు అంటే ఈ నారాయణ గారిని ఇంటికి తీసుకెళ్తారు. అప్పుడు ఈ డాక్టర్ ఇలా చెప్తారనమాట, మీరు ఇంటికి వెళ్ళగానే మంచం మీద పడుకొని విశ్రాంతి తీసుకోవాలి, కదలకూడదు, అనకూడదు, బెదరకూడదు, నేను తిరిగి వచ్చేదాకా విశ్రాంతి తీసుకోండి, విశ్రాంతిలోనే ఉండాలి, నా మాట ఎప్పుడు జవదాటకూడదు అని ఆయన అంటాడనమాట. అప్పటికి కూడా రక్తపోటు తగ్గకపోతే మిమ్మల్ని వెంటనే పెద్ద హాస్పిటల్లో చేర్పించాలి అని ఇంటికి తీసుకువెళ్తారు నారాయణ గారిని. అక్కడికి వెళ్ళి తలుపు కూడా ఇక తలుపు కొడితే నారాయణ గారి తలుపులు భార్య తలుపులు తీస్తారనమాట. వెంటనే డాక్టర్ గారు ఏం చేశారంటే నారాయణ గారి పరిస్థితిని ఆవిడకు చెప్తారనమాట. వెంటనే ఆవిడ భయంతో గజగజలాడిపోతుంది, కళ్ళల్లో నీరు వచ్చి చెలాచెల రాలిపోతున్నాయి, కారిపోతున్నాయి నీళ్ళు. భయం వేస్తుంది ఆవిడకి. ముందు ముందు అతన్ని తీసుకెళ్ళి మంచం మీద పండబెట్టి బాబాగారి చిత్రం ముందుకు పరుగు పరుగున వెళ్ళి మోకరిల్లి ఆయన్ని ప్రార్థిస్తారు. ఎంత ఆర్తిగా ప్రార్థిస్తారు అంటే, అయ్యా నువ్వే కదా నాకు దిక్కు, నువ్వే కదా నాకు దేవుడివి, నువ్వు తప్ప నాకు ఇంకేం తెలియదు, నా భర్తను కాపాడు, ఆయనని కాపాడడం నీ బాధ్యత కదా, నేను నిన్ను నమ్ముకున్నాను కదా, నాకు మాంగళ్య భిక్ష ప్రసాదించవయ్యా అని ప్రాధేయపడ్డారు. బాబాగారికి శరణాగతి చేసేసారనమాట. సరే, ఒక గంట తర్వాత మళ్ళీ డాక్టర్ గారు వచ్చి పరీక్షించి చూస్తే, సరే ఏం పర్వాలేదు, ఇందాకటి కంటే అంత రక్తపోటు లేదు, కాస్త తగ్గింది, నేను మళ్ళీ రేపు వస్తానని చెప్పి డాక్టర్ గారు వెళ్ళిపోయారు. మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళి ఆమె నమస్కరించి చెప్పారు కదా, నీదే బాధ్యత అని బాధ్యత తీసేసుకున్నావన్నమాట, నా భర్తను కాపాడవేసనమాట అంటూ సంతోషంతో ఆవిడ కళ్ళల్లోనూ నీళ్లు కారుతాయండి. ఆనందంతో కన్నీళ్లు జలజల రాలిపోతుంటే ఆ ఆనంద బాష్పాలతో బాబాగారి పాదాలను కడిగేస్తూ ఉంది ఆవిడ. బాబాగారి చిత్రపటానికి నమస్కరించుకొని భర్తకు కాసింత బాబాగారి విభూతిని నుదుటికి రాస్తుంది. ఇంకా మరుసటి రోజు డాక్టర్ గారు మళ్ళీ వచ్చి నారాయణ గారిని చూస్తారు. ఈసారి మళ్ళీ నారాయణ గారిని పరీక్షించడం ఈ డాక్టర్ గారు చాలా సంతోషంగా చెప్తారు.
గుండె కూడా అంతా నార్మల్గానే కొట్టుకుంటుంది, రక్తపోటు కూడా తగ్గింది అని చెప్తారు. అయితే ఇక ఒక వారం రోజుల పాటు మీరు మీ జాబుకు వెళ్ళకండి అని చెప్తారు. కాసింత రెస్ట్లో ఉండండి, మనసుకు కాస్త ప్రశాంతతనివ్వండి, ఎక్కువ ఆలోచించకండి అని చెప్పి ఇక సరే డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక నారాయణ గారు ఏం చేస్తారు అంటే ఆయన స్నేహితుడు ఒక కార్డియాలజిస్ట్ ఉంటే ఆయనను పిలిపించి పరీక్ష చేయించుకుంటారు. ఆయన కూడా చెప్తారనమాట, ఏం పర్వాలేదు అంతా బాగానే ఉంది, నీ గుండె పదిలంగానే ఉందిలే అని చెప్పి చెప్తారు. మరుసటి రోజు నారాయణ గారికి ఒక ఫోన్ వస్తుంది. అది ఎవరు అంటే వారి బంధువుల ఆవిడ. ఆవిడ చెప్పిన విషయం ఏమిటి అంటే, నేను ఇలా తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ షిరిడికి వెళ్ళాను. అక్కడ షిరిడిలోకి వెళ్ళగానే ఆ రాత్రి అక్కడ రెస్ట్ తీసుకుందామని ఒక హోటల్లో రూమ్ తీసుకొని నైటు పడుకొని ఉన్నాము. అక్కడ పడుకొని ఉన్నప్పుడు నాకు బాబాగారు కలలో కనిపించారు. కలలో కనిపించి ఇలా మీరు బాంబేకి వెళ్ళగానే నారాయణ గారికి ఈ ప్రసాదం అందివ్వాలి, నారాయణ గారి భార్య నన్ను వేడుకున్నారు, నా ప్రాధేయపడ్డారు, ఆమెతో చెప్పు ఏ భయం లేదని, తనకు తన మాంగళ్యానికి ఏ భయం లేదని, ఏ బాధ లేదని, అంతా కుశలమేనని, అంతా క్షేమమేనని, ఇక అంతా మంచిగానే ఉంటుందని, ఇక భయపడాల్సిన పని లేదు అని, నా మాటగా నువ్వు వెళ్ళి నా ప్రసాదాన్ని అందించి నారాయణ భార్య గారితో ధైర్యం చెప్పు, ఆవిడకు నా మాటగా ఆమెకు చెప్పు అంటూ బాబాగారు కలలో కనిపించారు చెప్పారు. ఆ తర్వాత చెప్పు, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేశానని, తన మాంగళ్య బలం గట్టిగా ఉందని, తన భర్త చావు చీటిని నేను చింపేశానని అని నువ్వు చెప్పు అంటూ బాబాగారు చెప్పారు అని ఈ నారాయణ గారి భార్యతో చెప్పు. అలాగే ఈ ప్రసాదంతో పాటు ఇంకొంచెం ప్రసాదం తీసుకువెళ్ళి తప్పకుండా నువ్వు బాంబే వెళ్ళగానే నారాయణ గారికి చేరేలాగా చెయ్యి అని చెప్పి బాబాగారు నా కల్లో కనిపించి చెప్పాడు. ఆ ప్రసాదాన్ని నేను మీకు పంపబోతున్నాను అని ఆమె ఫోన్లో చెప్పారనమాట. ఇక ఆ రోజు ఆమె ఏం చేస్తుంది నారాయణ బంధువుల ఆవిడ అంటే, ఆ రోజు నైటు షిరిడికి చేరుకోగానే మరునాడు ఉదయమే స్నానం చేసి బాబా దర్శనానికి వెళ్ళాలని ఆ రాత్రి ఒక హోటల్లో గది తీసుకొని అక్కడ ఉన్నారనమాట. ఆ రోజు జరిగిన విషయం ఇది. ఇక ఇదే కల కూడా నారాయణ గారి భార్యకి ఒక వారం రోజులలో క్రితం అంటే నారాయణ గారికి ఇలా గుండెకి ఇలా అవుతుందని, అనే ప్రమాదం జరగబోతుంది అన్నట్టుగా బాబా గారు ఆవిడకు కలలో కనిపించి చెప్తారు. జాగ్రత్తమ్మా, నీ మాంగల్య బంధం ప్రాణాపాయంలో పడబోతుంది, రక్షించుకో, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆయన అప్పుడే హెచ్చరించారు ఆవిడను. కానీ ఆవిడ ఏదో అప్రమత్తంగా ఉండి మర్చిపోయిందనమాట. ఇక ఈ బంధువుల ఆవిడ ఈ విషయం అంతా కూడా నారాయణ గారితో చెప్పారనమాట. ఇక ఈ విషయం విన్న నారాయణ గారి భార్య కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి ఆనందంతో. ఈవిడ భర్తకి అనారోగ్యం బాగోలేకపోతే షిరిడి నాథుడి ముందు ప్రార్థించిన రోజు, షిరిడికి వెళ్ళిన వాళ్ళ బంధువుల ఆవిడ కలలో బాబాగారు కనిపించిన రోజు ఒకే రోజు. అంటే ఆ రోజు ఆవిడ ఎప్పుడైతే బాబాగారిని ప్రార్థించిందో, బాబా బాధ్యత నీదే, బాధ్యత నీకు అప్పగిస్తున్న బాబా, నా భర్తను కాపాడు అని చెప్పి ఎప్పుడైతే బాబాగారి దగ్గర ప్రాధేయపడిందో ఆ రోజు రాత్రే వీళ్ళ బంధువుల ఆవిడకు ఆ బాబాగారు కలలో కనిపించి ఈ ప్రసాదం నారాయణ భార్యకు అందివ్వు, నా మాటగా ధైర్యం చెప్పు అని పంపారనమాట. ఇక దాంతో ఆవిడ ఏడుస్తూనే, బాబాగారు నిజంగానే ఉన్నావయ్యా, నువ్వు నా పాలిట ఉన్నావయ్యా, నేను బాధలో ఉన్నప్పుడు దుఃఖంలో ఉన్నప్పుడు ఆర్తిగా బాబా తండ్రి అనంగానే తల్లి భయపడకు బాధపడకు నేనున్నాను అంటూ నీ అభయ హస్తాన్ని నాకు అందించే ఇచ్చావు తండ్రి, ఇంతకంటే నాకు ఇంక ఈ జన్మకేం కావాలి అంటూ ఏడుస్తాను. ఆవిడ అలా ఏడుస్తూ ఏడుస్తూ బాబాగారిని చూస్తూ అలా ఉండిపోతారు. బాబా తండ్రి నువ్వు ఉన్నావయ్యా, ఎప్పుడో కాదు నాతోటే, నాలోనే, నా మీద నా తండ్రిలా, నా తోడుగా, నా నీడగా ఉన్నావయ్యా అని అనుకుంటారనమాట ఆవిడ. నిజంగా బాబాగారి ముందు కూర్చొని కన్నీళ్లతో ఆర్తిగా బాబా అని అడిగితే ఆయన మనల్ని అనుగ్రహించరా చెప్పండి? బాబాగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఆరోగ్యం బాగోలేకపోతే నా నామాలు స్మరించు, నా నామాలు చాలా శక్తి ఉంటుంది, వెంటనే కూడా నువ్వు ఆ బాధ నుంచి బయటపడతావు అంటూ బాబాగారు మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటారండి. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః, ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఈ నామాన్ని జపిస్తూ ఉంటే వారి ఆరోగ్యం వెంటనే కుదుట పడుతుంది. ప్రతి నిత్యం ఎవరైతే ఈ నామాల్ని జపిస్తుంటారో వారి ఆరోగ్యానికి ఎప్పుడు కూడా ఎటువంటి హాని కూడా కలగదు. అనారోగ్య సమస్యలు ఏవి కూడా వారి దరిదాపులోకి కూడా రావు అని బాబాగారు ఎప్పుడూ చెప్తూనే ఉంటారండి.
బాబాగారి పాదాలను పట్టుకొని ఆర్తితో, బాబా నువ్వు తప్ప నాకు ఇంకెవరు దిక్కులేరు, నా కష్టం నుంచి నువ్వు నన్ను ఇంకా ఎవ్వరు బయటపడవేస్తారు అని చెప్పి ఆయనని అడగగలిగేంత భక్తిని గనక మనం పెంచుకుంటే ఆ బాబా గారు మన కోసం పరుగు పరుగున రారా చెప్పండి. ఇది కదా బాబా గారంటే, ఇది కదా నడిచే దైవం బాబా గారంటే, ఇది కదా కరుణాసాగరుడు బాబా అంటే, ఇది కదా దయామూర్తి బాబా అంటే. తండ్రి నువ్వే నాకు దిక్కు, నువ్వు తక్క నాకు ఇంకెవ్వరు లేరు అంటూ ఆర్తిగా పిలవాలే కానీ పరుగు పరుగున వచ్చిరు. తన కోసం ఏడుస్తున్న చంటి పిల్లాడిని ఓదార్చడానికి పరుగు పరుగున వచ్చే తల్లిలా తండ్రిలా వచ్చి మనల్ని అక్కున చేర్చుకొని మన బాధనంతా 2 నిమిషాల పోగొట్టేరు. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ఆరోగ్య సమస్యలుంటే మీ బాబాగారిని ఈ నామాలను ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండండి. బాబాగారు ఎప్పుడు మీకు తోడుగా రక్షగా శ్రీరామ రక్షగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. కాబట్టి నిజంగా బాబాగారి ముందు కూర్చొని కన్నీళ్ళతో ఆర్తిగా బాబా అని అడిగితే ఆయన మనల్ని అనుగ్రహించరా చెప్పండి. బాబాగారు ఇప్పుడు చెప్తూ ఉంటారు, ఆరోగ్యం బాగోలేకపోతే నా నామాలు స్మరించు, నా నామాలు చాలా శక్తి ఉంటుంది, వెంటనే కూడా నువ్వు ఆ బాధ నుంచి బయటపడతావు అంటూ బాబాగారు మనకు ఎప్పుడు చెప్తూనే ఉంటారండి. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః, ఓం శ్రీ సాయి ఆరోగ్యక్షేమదాయ నమః. ఈ నామాన్ని జపిస్తూ ఉంటే వారి ఆరోగ్యం వెంటనే కుదుట పడుతుంది. ప్రతి నిత్యం ఎవరైతే ఈ నామాల్ని జపిస్తూ ఉంటారో వారి ఆరోగ్యానికి ఎప్పుడు కూడా ఎటువంటి హాని కూడా కలగదు. అనారోగ్య సమస్యలు ఏవి కూడా వారి దరిదాపులోకి కూడా రావు అని బాబాగారు ఎప్పుడు చెబుతూనే ఉంటారండి. కాబట్టి బాబాగారి పాదాలను పట్టుకొని ఆర్తితో, బాబా నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు దిక్కులేరు, నా కష్టం నుంచి నువ్వు తప్ప నన్ను ఎవ్వరు బయటపడేస్తారు అని చెప్పి ఆయనని అడగగలిగేంత భక్తిని కనుక మనం పెంచుకుంటే ఆ బాబాగారు మన కోసం అన్నీ పరుగు పరుగున తీర్చేస్తాడు కష్టాలన్నింటినీ కూడా.